హలో గాయ్స్, ఎలా ఉన్నారు? ఈ ఫోటోను చూస్తున్నారు కదా, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అండ్ పోలీస్ ఆయన ఇంకో ఆయన ఉన్నారు కదా. ఇంత రాష్ట్రంలో మంచి అభివృద్ధి చేస్తున్నప్పటికీ కొంతమంది ఉంటారు భయ్య, ఎలా ఉంటారంటే మీరు చూడండి కామెంట్స్ ఎలా చేస్తారో. చూచారా, ఇక్కడ రాశారు కామెంట్ చూడండి, నీ పొట్టకు దండం రా నాయన, ఏం తింటున్నావరా అలా పెంచావు దాన్ని. ఏం ఫ్రెండ్స్ అలా చేస్తారు? తినడం కూడా తప్పేనా? ఇది చూడండి ఫ్రెండ్స్, నీకు దండం పెడతా పొట్ట తగ్గించురా. తగ్గుద్దిలే భయ్యా, ఎందుకు బాధపడతావు, తగ్గుద్దిలే. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంకా దారుణం, దెంగి తినడానికి వచ్చాడా అని. ఏంది ఫ్రెండ్స్ ఇది? వాళ్ళు మన దేశ నాయకులు ఫ్రెండ్స్, అలా అనకూడదు. మనకు కంటికి రెప్పలా చూసుకుంటున్న వాళ్ళని మనము ఇబ్బంది పెట్టకూడదు ఫ్రెండ్స్. ఇక్కడ బాలకృష్ణ ఫోటో పెట్టి కేంద్రం ఆదుకోవాలో దున్నపోతులో ఉన్నాం అని పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇంతకంటే ఘోరంగా ఉన్నాయి, ఇంకా నేను పెట్టలేను ఫ్రెండ్స్. బాయ్.